హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి.
ఈరోజు మన వీడియోలో నేను మీకు స్వామివారికి చేసే వసంతోత్సవం గురించి మీకు చెప్పబోతున్నానండి. బేసిక్గా అందరూ కూడా కళ్యాణాల మీద కూర్చుంటూ ఉంటారు కదా, దేవుళ్ళ కళ్యాణాల మీద. సో మామూలుగా అయితే కళ్యాణాలకి వచ్చి వెళ్తూ ఉంటారు, కానీ పదహారు రోజుల తర్వాత జరిగే వసంతోత్సవాలు మాత్రం చాలా అరుదుగా వెళ్తూ ఉంటారు. అంటే బేసిక్గా అదే ఊర్లో ఉన్న వాళ్ళైతే కనుక వెళ్తూ ఉంటారు, బయట ఊర్ల నుంచి రావడం అయితే చాలా కష్టం కదా. సో నేను మీకు ఈరోజు అది చూపించబోతున్నాను అండి. అండ్ ఒక విధంగా చెప్పాలంటే చాలా అదృష్టం ఉంటే తప్పితే చూడలేమని నా ఒపీనియన్ అండి. సో అందుకని నేను మీరు కూడా చూస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇలా కళ్యాణం అప్పుడు కేరళ వాయిద్యాలతో కూడా స్వామివారికి ఊరేగింపు చేశారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి వసంతోత్సవం పదహారవ రోజు ఎలా చేస్తారనేది నేను మీకు చూపించబోతున్నాను. సో ఇలా స్వామివారి విగ్రహాలకి ఇలా పసుపుతో అలంకరిస్తారండి. సో ఇలా పసుపుతో అలంకరించిన తర్వాత
ఫంక్షన్స్ అప్పుడు ఎలా అయితే మంగళ స్నానాలు చేస్తూ ఉంటారు కదండి, పైన జల్లళ్ళు పెట్టి, సో అలానే స్వామివారికి కూడా వసంతోత్సవాలకు కూడా పైన జల్లళ్ళు పెట్టి అలా పసుపు నీళ్ళతో అభిషేకాలు చేస్తూ ఉంటారనమాట. సో ఇలాగా చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే వసంతోత్సవాలకి ఏంటంటే ఇలాగా నీళ్ళతో అభిషేకాలు చేస్తూ ఉంటారు స్వామివార్లకి, అలానే అమ్మవార్లకు కూడా.
ఇలానే స్వామివారి కళ్యాణాలైనా కూడా ఏదైనా వసంతోత్సవాలైనా కూడా చూడ్డానికి చాలా కన్నుల పండుగగా ఉంటాయండి. సో ఇలా అభిషేకాలు జరిగిన తర్వాత ఏంటంటే మొత్తం ధూపం వేసేస్తారండి. అసలు ఆ విగ్రహాలు ఏంటంటే మనకు కనిపించవు అనమాట, అంత నిండుగా ధూపం వేసేస్తూ ఉంటారు.
అండ్ ఈ వసంతోత్సవంలో అందరికీ పాల్గొనే అవకాశం కూడా ఇస్తారండి వాళ్ళు. అండ్ ఎంతో వైభవంగా జరుగుతాయన్నమాట. అండ్ ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసరికి పిడుగురాల్లోని పిల్లుట్ల రోడ్లో ఉందండి. అండ్ ఇది శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం అండి. అండ్ ఇలా మనకి వసంతోత్సవం అంతా కూడా అయిపోయిన తర్వాత పూజ నిర్వహించిన తర్వాత స్వామివారిని అలానే అమ్మవారిని చక్కగా అలంకరిస్తారన్నమాట ఇలాగా. సో ఇలా అలంకరించిన తర్వాత మనకి పవలింపు సేవ కూడా ఉంటుందండి ఈ గుడిలో సాయంత్రం పూట. అంటే పవలింపు సేవ అంటే ఉయ్యాలలో స్వామివారి ఉత్సవ విగ్రహాలన్నింటినీ కూడా ఉంచి చక్కగా పూలతో అలంకరిస్తారండి. అది చూడాలంటే మాత్రం గుడికి వచ్చే చూడాలండి, అది రికార్డ్ చేయరనమాట.
సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.